కేసీఆర్ సారు ఎగరేసిన జెండా కారు గుర్తు జెండా, తెలంగాణ బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా జెండా, తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా. జై కేసీఆర్, జై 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 టీఆర్ఎస్, జై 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 కేసీఆర్.
ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం. ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నా దైవ సామాన్యులు అన్నగారు ప్రశాంత్ అన్న గారికి అఖండ స్వాగతం పలికిన నా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మనం ఇలాగే ముందుండి అఖండ మెజార్టీ ఇవ్వాలని మరొకసారి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన గ్రామానికి ఇప్పటి వరకు చేసినటువంటి పనులు మీ అందరికీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. మరొక్కసారి మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. మన గ్రామానికి రామాలయానికి అప్పుడు 28 లక్షలు మంజూరు ఇప్పించినటువంటి గత కాంగ్రెస్ హయాంలో వెనుకకు నెట్టేసినటువంటి గుడిని మళ్ళీ అన్నగారు రాగానే పునర్నిర్మాణానికి 28 లక్షలు మంజూరు చేసి ఒకటే మాటతోని మనకు ఒక మాట చెప్పగానే మంజూరు చేసినటువంటి వ్యక్తి మన అన్న ప్రశాంత్ అన్న. అదేవిధంగా గుడి విషయానికి వస్తే అన్న మాకు గుడి ఇబ్బంది అవుతుంది, ఇంతకు ముందంటే ఇసుక నడుస్తుండే, అప్పుడు ఆదాయం ఉంటుండే, ఇప్పుడు ఏది లేదు అన్న అనగానే ఇబ్బంది, జాతరకు దానికి టెంట్లకే ఒక 1 లాక్ 2 లాక్ అవుతున్నాయి అన్న ప్రతి సంవత్సరం అనగానే ఇవన్నీ అద్దురా పర్మనెంట్ సొల్యూషన్ కోసమని కళ్యాణ మండపం కోసం 50 లక్షలు ఇటువంటి ఘనత మన ప్రశాంత్ అన్నది. అదేవిధంగా శుక్రవారం దేవి దగ్గర అన్న మా గ్రామం వారు వేసుకుంటారు, ఇక్కడ గాలి మిరుగులు వేసుకుంటారు, గాలి దుమానం బాగా ఉంటుందన్న అంటే ఒకటే మాటకు 12 లక్షలు శాంక్షన్ ఇచ్చి తన ఉదార మనసును చాటుకున్న వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని మనం
ఒక్కొక్కరు మన గ్రామం నుంచి 20 మంది పోయి కాలువల మీద కావాలి ఉండే రోజుల్లో అన్నగారు మొత్తం సీసీ రోడ్లతో వేసి మనల్ని కేవలం చెల్లకచ్చేటట్లు నీళ్ళు వేసిన అంత అభివృద్ధి చేసిండు. ఒక్కటే కాదు, మన బాల్కొండలో ఎన్ని అభివృద్ధి అంటే ఆనాడు నుంచి ఈ రోజు 5 సంవత్సరాలు అవుతుంది, ఒక్క పని కూడా ఆగకుండా 5 సంవత్సరాలు చేస్తూనే ఉన్నాడు. ఇంకా మనం అభివృద్ధి చేస్తే ఇంకా మిగిలిన పనులన్నీ కూడా చాలా అభివృద్ధి చేస్తాడు. కాబట్టి మనం ఇటువంటి నాయకుడిని ఇడిసబెట్టి పోతే మనకు అభివృద్ధి జరగాలి. కాబట్టి మీరు ఆలోచించండి, ఆలోచించి అభివృద్ధి చేసుకోవాలా. మనకు దగ్గరనే దాదాపు 4
కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి మనిషికి మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మనం ఎంత అభివృద్ధి చేసిందో మన తెలంగాణ ప్రభుత్వం మన అందరికీ తెలిసిన విషయమే. పైగా మన ముఖ్యమంత్రి దగ్గర అత్యంత సన్నిహితుడుగా ఉండే మన ప్రశాంత్ అన్న మన ఊరు కాదు, మన బాల్కొండ నిజామాబాద్ని ఫస్ట్ మొదటి తెలంగాణలో మొట్టమొదటి నిజామాబాద్గా చేసి మనందరి అభిమానంతో మనము ఇంకా ముందుకు తీసుకెళ్లి ఇంకా అత్యధిక మెజార్టీ గెలిపించి మన పల్లెటూరు అయినా అన్నకు బాగా మెజార్టీ ఇచ్చి మనందరం మంచిగా అన్ని ఆలోచించి అన్ని విధాలుగా ఆలోచించి మన 4 కిలోల దూరం ప్రశాంత్ అన్నకు మంచి ఆశీర్వదించాలని సెలవు చేసుకుంటూ నా ప్రజల ఉప సర్పంచ్ నా బాధ్యత నిర్వహిస్తున్నాను. జై తెలంగాణ.
కోమన్పల్లి గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఆరోగ్య శాఖ Health and Family Welfare Corporation chairman doctor Madhusekhar గారికి, రైతు నాయకులు కోటిపాటి నరసింహనాయుడు గారికి, వేల్పూర్ ఎంపీపీ అధ్యక్షురాలు జమున గారికి, జడ్పీటీసీ సభ్యురాలు భారతి గారికి, అట్లనే వేల్పూర్ మాజీ జడ్పీటీసీ సభ్యురాలు నీరడి భాగ్య గారికి, కోమన్పల్లి గ్రామ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పేర్లు చెప్తలేను, పేర్లు చెప్తే ఒకళ్ళ పేరు చెప్పి చెప్పకపోతే అలుగుతున్నారట, అందుకోసమని అంతేనా? అందరికీ పేరు పేరున నాయకులు, కార్యకర్తలకు, నా యువ కిషోరాలకు అందరికీ, ముఖ్యంగా నాకు అఖండ స్వాగతం పలికి మరి వాళ్ళ నాకు మంగళహారతులతో నాకు బొట్టు పెట్టి ఆశీర్వదించి బోనాలు నెత్తి మీద పెట్టుకొని నాతో పాటు కలిసి వచ్చినటువంటి నా అక్కా చెల్లెళ్ళు, కోమన్పల్లి అక్కా చెల్లెళ్ళు, తల్లులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కోమన్పల్లి ఇంతకుముందు ఉప సర్పంచ్ గారే చెప్పింది, లేకపోతే నవీనం, 4 కిలోమీటర్ల దూరంలో ఉంటా నేను అని చెప్పారు. నిజంగానే ఈ గ్రామాలన్నీ కూడా కుక్నూరు కావచ్చు, కోమన్పల్లి కావచ్చు, వెంకటాపూర్ కావచ్చు, మా తండ్రి స్వర్గీయ సురేంద్ర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో ఒక వ్యక్తినైనా సరే పేరు పెట్టి పిలిచేటోడు. అంత అవినాభావ సంబంధం ఉన్న గ్రామాలు ఇవన్నీ కూడా. కాబట్టి మీరు ఏది అడిగినా కోమన్పల్లి గ్రామస్తులు ఏది అడిగినా నేను ఎప్పుడు కూడా నో చెప్పలే. ప్రతీది కూడా ప్రతిది కూడా చేయటానికే ప్రయత్నం చేసిన. ఆ భగవంతుడి దయ వల్ల, కేసీఆర్ దయ వల్ల అన్ని పనులు కూడా మనకు మంజూరు అయినాయి. కొన్ని పనులు అయిపోయినాయి, ఇంకా కొన్ని అవుతున్నాయి, కొన్ని మంజూరులో ఉన్నాయి, మంజూరు అయిపోయినాయి. ఇప్పుడు ఒక కోవన్పల్లి గ్రామంకే గుళ్ళ మీదనే దాదాపు కోటి రూపాయలు ఇచ్చినాం. గుడుల కోటి రూపాయలు గుడులకే. రామ మందిరంకి ఒకసారి, రామ మందిరంలో కళ్యాణ మండపంకి ఒకసారి, శుక్లానందేవి మందిరంకు అట్లా కలిపి కోటి రూపాయలు ఇచ్చినాం. అట్లనే దాదాపు 80 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు వేసుకున్నాం లోపల. 90% అయిపోయినాయా? ఇంకా 10% కూడా వేయించే బాధ్యత నాదే. కోమన్ ఇప్పుడు నాతో నిన్న నేను నామినేషన్ పోయేస్తే నామినేషన్ వేసిన భీమగల్లా హైదరాబాద్ దోస్తులు వచ్చిర్రు, ఆ నుంచి నామినేషన్ వేస్తున్నావు కదా అని వచ్చిర్రు. వస్తే సరే రండి అని నా బస్సులనే కూర్చుని పెట్టుకొని వేల్పూర్కి పోయేటప్పుడు ఇట్లా పోయినా, ఆడికెళ్ళి కమ్మర్పల్లికి పోయినా, కమ్మర్పల్లికి వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చేటప్పుడు మీ కుక్నూరు మీదకి వెళ్ళి వచ్చిన. ఈ రోడ్డు చూసి వాళ్ళు ఇది ఏంది ఇది ఇట్లా హైవే తిరిగా చేసినావు నువ్వు, ఈ ఊర్లలోకి వెళ్ళి రోడ్లు గిట్ల వేసినావు అని అంటే, మరి ఆర్ఎండ్బి మినిస్టర్ని గత మాత్రం వేసుకోకపోతే మరి నా మండలంలో నా పరువు ఏముంటుంది? ఇది నా మండలంలో వేసుకోకపోతే నా ఇజ్జత ఏం కావాలి? ఇక రేపు ప్రొద్దున సరే ఉంటాం ఉండం, ఎన్ని రోజులు ఉంటామో ఏందో భగవంతుడి దయ, మీ దయ, మీ దయ ఆశీర్వాదం రోజులు ఉంటాం. కానీ ఎప్పుడో ఒకసారి వస్తే సందర్భం వచ్చినప్పుడు అరే అమ్మకు ఆ పలానోడు ఉన్నప్పుడు మా మండలంలో ఇట్లా చేసిండ్రా నాకు పేరు రాకపోతే నేను ఉండేందుకు ఇంకా అని అంటే వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇట్లా భగవంతుడి దయతోటి అన్ని ఈ రోడ్డు కూడా కొత్త డాంబర్ రోడ్డుకు మంజూరు చేసుకున్నాం. అది ఇక మొదలు పెట్టాలి. కొత్తపల్లికి కూడా అది కూడా ఖరాబ్ అయింది, దాన్ని కూడా కొత్త డాంబర్ రోడ్డుకు మంజూరు చేసుకున్నాం. ఇంకా అటు కూడా వేల్పూర్ నుంచి అంక్సాపూర్ కూడా అదంతా కూడా డబుల్ రోడ్డు మంజూరు చేసిన ఇట్లనే దీని తిరిగిన అవుతుంది. అది కూడా మన భూములు ఉంటాయి అటు ఆ రోడ్డు మీద ఉన్నాయా? ఆ రేట్లు డబుల్ అయిపోతాయి అన్ని భూమి మీద రేట్లు ఉన్న వాళ్ళందరి డబుల్. ఇప్పటికే రోడ్డు మీద పెరిగినాయా భూముల రేట్లు? మూడంతాలు పెరిగినాయా? మంచిదే కదా, అమ్మకుర్రి పెరిగిందని చెప్పి భూమి ఎప్పుడు అమ్మద్దు, సచ్చినా అమ్మద్దు, భూమి ఉంచుకోరు. ఇట్లా అన్ని కార్యక్రమాలు మీ దయతోటి. అట్లనే మన చెరువులు నింపటానికి ఆ నవాబ్ కాలువ ఉంటే నవాబ్ కాలువని సిమెంట్ లైన్ మొత్తం చేపించిన, నీళ్ళు రాకపోవు లాస్ట్ దానిక గుత్ప నీళ్ళు దాంట్లో వదిలితే ఈ అంతులు పోవుడు, కథ కార్ఖానా, ఆన్నే వండుడు, ఈ ఊరు ఆ ఊరోళ్ళు కొట్లాడుకునుడు, వీడీసీ ఖర్చులు ఇవన్నీ ఉండే. దాని బదులు ఇవంతా ఎందుకు అని చెప్పి ఎన్ని కోట్లు మర్చిపోయినా నేను అది 11, 14 కోట్లతోటి ఆ మొత్తం సీసీ లైన్ చేయించిన ఆ నుంచి నవాబు మొత్తం మన 7 ఊర్లు 12 చెరువులు నింపుతుంది ఆ కాలువ మొత్తం కూడా సీసీ లైన్ చేయించిన. ఇట్లా నా దృష్టికి వచ్చినాయి, నన్ను మీరు అడిగినాయి అన్ని కార్యక్రమాలు కూడా భగవంతుడి దయతో చేసుకున్నాం. సంఘ భవన రోడ్లు, కుల సంఘాల భవనాలు, నీళ్ళ కోసం చెరువులు నింపడానికి కాలువ, అటు వాగొడ్డుకు లేవా మనోళ్ళ భూములు ఏమి, చెక్ డ్యామ్ ఒకటి, కుక్నూరుకు వెంకటాపూర్కు మధ్యలో చెక్ డ్యామ్ వేయించిన. వర్షం పడ్డప్పుడు వాగులో నీళ్లు పారుతాయి, 3 రోజులలో పోయి గంగలో కలుస్తాయి. ఈ ఎందుకు గంగలో కలపాలి నీళ్ళని, మనం ఆపుకుంటే లాభం అవుతుంది కదా అని చెప్పి చెక్ డ్యామ్ లేపించిన. 7-7 కోట్లు, 8-8 కోట్లు, 5-5 కోట్లు ఒక్కొక్కటి చెక్ డ్యామ్. చెక్ డ్యామ్ లేపించేటట్లు ఏమైంది, ఇప్పుడు వాగొడ్డుకున్న బోర్లన్నిట్లో నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు 2 పంటలు బరాబర్ వండుతున్నాయి మనకి ఇప్పుడు. ఇట్లా అది కూడా చేసినాం. ఇట్లా అన్ని రకాల కార్యక్రమాలు ఈ గ్రామంలో జరిగినాయి. అట్లనే పెన్షన్లు కూడా ఈ గ్రామంలో 276 పెన్షన్లు వస్తున్నాయి. ఇండ్లు ఎన్ని బాబు? మొత్తం ఇండ్లు హౌస్ హోల్డ్స్ సర్పంచ్ గారు 280 ఇండ్లు ఉంటే 276 పెన్షన్లు వస్తున్నాయి. అయినా ఇంకో కొన్ని 15-20 పెన్షన్లు కావాలని చెప్తున్నాడు సర్పంచ్ సాబు. అవి కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తా, బేఫికరుండూరి. అట్లనే కళ్యాణ లక్ష్మి 276 పెన్షన్లకు ఎంత పైసలు వచ్చినాయి చెప్పాలమ్మా? 4,11,00,000 రూపాయలు వచ్చినాయి ఇప్పటికి కేవలం ఈ కోమన్పల్లి పెన్షన్ల మీదనే. ఈ రోడ్లు, చెక్ డ్యామ్లు, కుల సంఘాల భవనాలు, సీసీ రోడ్లు ఇవి కాక కేవలం పెన్షన్ల మీద 4,11,00,000. మీకు అబ్బా అనిపిస్తుంది కానీ వచ్చినాయి మరి, నెల నెల రావట్టే, 9 ఏళ్ళ రావట్టే మరి ఏంటి? అట్లనే రైతు బంధు కింద 382 మందికి 3,32,00,000 వచ్చినాయి రైతు బంధు కింద. అంటే రైతు బంధు పెన్షన్లు ఈ రెండు మీదనే 7,50,00,000 రూపాయలు పైసలే వచ్చినాయి బ్యాంకుల అకౌంట్లో, పనులు కాక. ఆలోచించండి ఎట్లా మన అయినా కానీ ఇంకా వేరే పార్టీ వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. వాళ్ళు ఉన్నప్పుడు ఏమి చేసిన వాళ్ళు కాదు, 200 ఇచ్చిర్రు. ఇలా 7 కోట్ల రూపాయలు రైతు బంధు పెన్షన్ల మీదనే కోమన్పల్లి గ్రామంకు పంపించిండు కేసీఆర్.
ఇట్లా చాలా కార్యక్రమాలు. అట్లనే 33 మంది మీకు హాస్పిటల్లో ఖర్చులు అవుతున్నాయంటే 33 మందికి నేను ముఖ్యమంత్రి గారిని అడిగి 16 లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించిన 33 మందికి ఈ గ్రామంలో. నేను ఒకటే అడుగుతున్న, యువకులు ఆలోచించాలి దయచేసి. ఈ గ్రామంలో ఉన్న ఏ పార్టీకి చెందిన యువకుడైనా సరే కొద్దిగా ఆలోచించండి. ఇప్పుడు నేను ఎమ్మెల్యేని కదా, నాకు ఓటేసి ఎమ్మెల్యే గెలిపించారు. నాకు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన కేసీఆర్ అంతే కదా. అట్లనే ఎంపీని కూడా గెలిపించినాం మనం, బీజేపీ పువ్వు గుర్తు కొట్టేసి ఎంపీ గెలిపించినాం. ఆయన ప్రధానమంత్రి ఉంటాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు. మీకు ఆసుపత్రులలో ఖర్చులైతే నేను మీ దగ్గర అప్లికేషన్ తీసుకొని మీరు వేల్పూర్కి వస్తే అది నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి ఎంతో కొంత 1,00,000 రూపాయలు మీకు ఖర్చు అయితే 30,000 40,000 50,000 మళ్ళీ ఇప్పిస్తున్నా. అట్లా 38 మందికి 16 లక్షల రూపాయలు ఇప్పించిన ఈ గ్రామంలో. అంటే నేను సీఎంఆర్ఎఫ్ ఇప్పించిన, నాకు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఇప్పించిన. అట్లనే ప్రధానమంత్రి దగ్గర కూడా పిఎంఆర్ఎఫ్ అని ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అని ఉంటుంది. మరి ఎంపీ ఈ కోమన్పల్లి గ్రామంలో ఎంతమందికి పిఎంఆర్ఎఫ్ ద్వారా చెక్కులు ఇప్పించిండు, ఎంతమందికి ఇప్పించిండు చెప్పాలి, ఎన్ని పైసలు ఇప్పించిండు చెప్పాలి. ఒక్కటి కూడా రాలే. మరి యువకులు ఆలోచించాలి దయచేసి. నా బాధ్యతగా నేను నా ముఖ్యమంత్రిని అడిగి తీసుకొచ్చిన ఎమ్మెల్యేగా, మరి ఆయన బాధ్యత కదా ఎంపీగా, ఆయన ప్రధానమంత్రిని అడిగి తీసుకురావాలి కదా ఎవరికన్నా. ఆలోచించాలి దయచేసి యువకులు కూడా. ఊరికే ఉట్టిగానే గుడ్డిగా పోయి మాటలు చెప్పుడు కాదు. ఇవాళ ఈ గ్రామం నుంచి స్వర్గీయ రాడ మహేష్ ఒక సైనికుడు వీరమరణం పొందితే వచ్చి మాటలు చెప్పిపోయిర్రు. కానీ చివరికి ఆ కుటుంబానికి అండగా ఉండి సాయం చేసింది మళ్ళీ కేసీఆర్ నేనే. కాబట్టి దయచేసి ఈ గ్రామ ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లా కళ్యాణ లక్ష్మి కింద ఆడబిడ్డ పెళ్ళైతే 1,00,000 రూపాయలు ఇచ్చే ఎవరు చేసిరమ్మా ఇంతకుముందు? కేసీఆర్ కంటే మొదలు మస్తు మంది ముఖ్యమంత్రులు వచ్చారు, నాకంటే మొదలు మస్తు మంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఎవరన్నా కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇప్పించిర్రా ఆడబిడ్డ పెళ్ళైతే? ఈ గ్రామంలో 52 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించినాం 1,00,000.
అంటే నాకే రావాలి కాబట్టి పనులు జరిగినాయన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి, అన్నీ నేను ఇప్పుడు చెప్పిన. మీ దయతోటి నేను గెలిచి మళ్ళా ముఖ్యమంత్రి గారు మా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి నేను ఎమ్మెల్యేని అయ్యి మేము గెలిచినాక ఇంకా ఇటువంటి అన్నీ కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు కొత్తవి ఇంకా కొన్ని పెంచుకుందాము అని చెప్పి అంటున్నాడు. అంటే కేసీఆర్ గారు మొదటి నుంచి కూడా మీరు ఒకసారి యాద్ చేసుకోర్రి. పెన్షన్ 200 ఉన్నప్పుడు 1000 అన్నాడు, ఒకసారి గెలిపియ్యర్రి 1000 చేస్తా అన్నాడు, మనం గెలిపించినాం, 5 ఏళ్ళు 1000 ఇచ్చిండు. మళ్ళా గెలిపిర్రి 2000 చేస్తా అన్నాడు, మనం గెలిపించినాం, 2000 చేసిండు. మళ్ళా ఇక నిరంతరంగా 5 ఏళ్ళ నుంచి వస్తున్నది 2000. అట్లనే కళ్యాణ లక్ష్మి కూడా మొదలు 50,000 ఉండే, తర్వాత 75,000 అన్నాడు, తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు. అంటే ఒకటొకటి పెంచుకుంటా పోతాడు ఆయన, ఎప్పుడైనా అంతే, ఒక్కొక్కసారి మన ఆదాయం పెరిగినా కొద్దీ పెంచుకుంటా పోతాడు. అట్లనే ఇప్పుడు మళ్ళీ గెలిచినాక మీ దయతోటి ఆయన చెప్పేది ఏంటంటే, భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారా ఈడ? ఉన్నారా? ఇప్పుడు ఎట్లనైతే భూమి గల రైతు చనిపోతే దురదృష్టవశాత్తు వాళ్ళ ఇంటికి 5 లక్షల రూపాయల రైతు బీమా ఎట్లనైతే పంపిస్తున్నాడో కేసీఆర్, భూమి లేని కుటుంబ పెద్ద కూడా చనిపోతే 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇస్తా అంటున్నాడు ఇప్పుడు వచ్చేసారి నుంచి. వాళ్ళు కూడా అంటున్నారు భూమి ఉన్నోళ్ళకైనా మరి మా గతి ఏంది, భూమి లేని వాళ్ళ గతి ఏంది అన్న మాట వస్తున్నది. సో వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు కావద్దు ఆ సంఘటన. ఒకవేళ దురదృష్టవశాత్తు ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఆ పాపం పిల్లలకు కావచ్చు, ఆమెకు కావచ్చు, అండగా ఉండటానికి ఒక 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా పంపిద్దాము అని అంటున్నాడు. అది ఒకటి నంబర్ 1. రెండోది, ఇప్పుడు ఇంకా కొందరు పెన్షన్లు రాలేదంటున్నారు, కొందరు వయసు ఉన్నోళ్ళు కావచ్చు, భర్త లేని వాళ్ళు కావచ్చు, 10 మందో 15 మందో. ఆ బీడీది అయితే అయిపోతున్నది. మొన్న వేల్పూర్లో నేను అడిగిన, మీరు వేల్పూర్ మీటింగ్ వచ్చిర్రా? వేల్పూర్లో అడిగిన నేను, ఈ కొత్త పిఎఫ్ కొత్తగా బీడీలు చేసేటోళ్ళకు కూడా మనం పెన్షన్ ఇవ్వాలి సార్ కొత్త పిఎఫ్ వాళ్ళకి అంటే ఒప్పుకున్నాడు. ఇప్పుడు ప్రభుత్వం రాగానే కొత్తగా బీడీలు చేసేటోళ్ళకు కూడా పెన్షన్ వస్తుంది, అది స్టార్ట్ అయిపోతుంది. అట్లా కాకుండా ఇంకా ఎవరన్నా ఒక ఇంట్లో కొందరు అంటారు మా ఇంటికి ఏం లేదు, మా ఇంటికి ఏం లేదు అంటారు కొందరు. అంటే ఎవరైతే పెన్షను, రైతు బీమా, రైతు బంధు రాని ఇల్లు ఏదైతే ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న మహిళకు 3000 రూపాయలు సౌభాగ్యలక్ష్మి ఇచ్చే కార్యక్రమం. అంటే ఏ ఇల్లు కూడా బాధ పోదన్నట్టుగా. అట్లా పెన్షన్ రాని ఇల్లు ఏదన్నా ఉంటే, రైతు బంధు రాని ఇల్లు ఏదన్నా ఉంటే ఆ మహిళకు, ఆ ఇంట్లో ఉన్న మహిళకు 3000 రూపాయల తక్కువ మందిని తింటాం, ఎక్కువ మంది అమ్ముతాం. ఈ సంగతి కేసీఆర్ తెలిసింది, ఈ అమ్ముతున్నాం దొంగతనంలో అని. ఈ అమ్ముడేందుకు, మళ్ళీ దాంట్లో పైసలు వేసి సన్న బియ్యం కొనుడేందుకు? ఇప్పుడు గెలిచినాక ఈ రేషన్ కార్డుల మీద, బియ్యం కార్డుల మీద సన్నం బియ్యం ఇచ్చుడే మొత్తం, ఇక దొడ్డు బియ్యం లేదు ఇక. ఇది కూడా చెప్పమన్నాడు. ఇక ఇంకొకటి, ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయి కదా, మన గ్రామంలో 276 మందికి వస్తున్నాయి. దాంట్లో వృద్ధులు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, భర్త లేని వాళ్ళు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, బీడీలు చేసేటోళ్ళు కూడా ఉన్నారు. బీడీలు చేసేటోళ్ళే సగం ఉన్నారు. అయితే ఇప్పుడు వీళ్ళందరికీ 2000 రూపాయలు వస్తున్నది. ఇప్పుడు కేసీఆర్ గెలంగానే వచ్చేసరికి 2000 3000 అవుతుంది ఇమీడియట్. ఆడితోటి ఆగం, మళ్ళీ ప్రతి సంవత్సరం 500 పెంచుకుంటా పోతాం. 3000 ఫస్ట్ సంవత్సరం, రెండో సంవత్సరం 3500, మూడో సంవత్సరం 4000, నాలుగో సంవత్సరం 4500, ఐదో సంవత్సరం 5000 రూపాయలు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చే కాడికి నన్ను మళ్ళీ కోమన్పల్లికి వచ్చి మాట్లాడేటప్పటికి 5000 రూపాయలు మీకు పెన్షన్ ఉంటుంది. ఫస్ట్ 3000 వస్తుంది ఇప్పుడు వచ్చే సంవత్సరమే గిలంగానే. హ్యాపీ లేరా? హ్యాపీ లేరా? మన ముసలి వాళ్ళకి అర్థమవుతుందా లేదా? అయింది కదా, ఆ గంతే మనసులో పెట్టుకోరు. ఇక పెద్ద మనుషులకు అర్థమైంది కదా. అయితే ఇది అయిపోయిన తర్వాత రైతు బంధు, ఈ గ్రామంలో అందరూ కూడా వ్యవసాయం చేసేటోళ్ళే ఉన్నారంటారు. రైతు బంధు ఇప్పుడు 10,000 రూపాయలు వస్తున్నది ఎకరానికి, 5-5 వేలు.